ఒకప్పుడు ఒక మనిషి ఒక పట్టణంలో నివసించేవాడు. అతను చాలా ఆలస్యం చేసే వ్యక్తి. తనకు ఈ అలవాటు ఉన్నది అని తెలిసేది. ప్రతి పనిని ఆలస్యం చేసేవాడు, పని సరైన విధంగా చేయకుండా చేసేవాడు. అతని కుటుంబ సభ్యులు, స్నేహితులు కూడా అతని ఈ అలసత్వం కారణంగా అసంతృప్తితో ఉండేవారు. అతను తనకు ఉన్న ఈ అలసత్వం గురించి బాధపడుతూ తప్పు చేశానని అనిపించేది. ఒకరోజు అతను తనకు సహాయం కోసం గౌతమ బుద్ధుడిని ఆశ్రయించాలని నిర్ణయించుకున్నాడు. బుద్ధుడి నివాసానికి వెళ్ళి, ఓ మహాత్మా, దయచేసి నాకు సహాయం చేయండి. నేను చాలా ఆలస్యవాడు, ఏ పనిని సరైన రీతిలో చేయలేను. ఎప్పుడూ పనులను వాయిదా వేస్తూ నిర్లక్ష్యం చేస్తున్నాను. నా ఈ అలసత్వం వల్ల అందరూ నన్ను ద్వేషిస్తున్నారు. దయచేసి నాకు మార్గం చూపించండి అని కోరాడు. బుద్ధుడు చిరునవ్వు పెడుతూ అతన్ని అడిగాడు, నువ్వు అలసత్వవాడవని ఎలా తెలుసుకున్నావు? నీకు ఏ విధమైన అలసత్వం ఉంది? ఆ మనిషి, నాకు పూర్తిగా తెలియదు, కాని ఇది మంచిది కాదని తెలిసింది. ఎప్పుడూ నా మీద నిస్పృహ, అలసట మాత్రమే ఉంటుంది. పనులు చేయాలనిపించదు. చేస్తే సరైన విధంగా చేయను అని చెప్పాడు. అప్పుడు బుద్ధుడు చెప్పాడు, అలసత్వం మనసు స్థితి, ఒక భావం, ఒక ఆలోచన, మనమే సృష్టించుకున్న ఓ నిస్పృహ. ఇది రెండు రకాలుగా ఉంటుంది, శారీరక మరియు మానసిక అలసత్వం. శారీరక అలసత్వానికి మూడు కారణాలు ఉంటాయి. మొదటిది మనం తినే ఆహారం. మనం తిన్న ఆహారం స్వస్థమైనదైతే మన శరీరం ఉల్లాసంగా ఉంటుంది. ఆరోగ్యకరమైన ఆహారం తింటే మన శరీరం సక్రమంగా పనిచేస్తుంది. కాబట్టి తేలికగా జీర్ణమయ్యే, స్వభావానికి సహజమైన ఆహారం తినాలి. రెండవ కారణం మన శరీర భంగిమ. మనం కూర్చునే, నడిచే రీతిలో సరైన స్థితి ఉంటే శరీరం లోభంగం కాదుగాని ఉల్లాసంగా ఉంటుంది. ఈ విధంగా ఉంటే శక్తి ఆవిరి కాకుండా మనం క్రమంగా ఉండేందుకు, పనులు చేసేందుకు సులభంగా ఉంటుంది. మూడవ కారణం శరీర రీతిలో వ్యతిరేకమైన నిద్రపట్టులు. సరైన స్థాయిలో నిద్రపోవడం, మితంగా నిద్రించడం శరీరానికి శక్తిని ఇస్తుంది. అతి ఎక్కువ లేదా చాలా తక్కువ నిద్ర దేనికి మంచిది కాదు. క్రమ పద్ధతిలో నిద్రపోయి నిద్రపోసి ఉదయం వేళ లేచి నూతన ఉత్సాహంతో మనం పనులను ప్రారంభించాలి. ఈ మూడింటితో శారీరక అలసత్వం తగ్గుతుంది. ఇప్పుడు మానసిక అలసత్వానికి కారణాలు ఏమిటో చెబుతాను అని బుద్ధుడు చెప్పాడు. మానసిక అలసత్వానికి మొదటి కారణం పనులను వాయిదా వేయడం. పనులను వాయిదా వేస్తూ మనం చేసే దానిలో నమ్మకం లేకపోతుంది. ఇది అలసట మరియు విసుగును తెస్తుంది.
కాబట్టి పనులు సకాలంలో చేయాలి. రెండవ కారణం స్వీయ సందేహం. మనం ముందుగానే అసమర్థత భావించగలిగితే మనకు నమ్మకం ఉండదు. కానీ మనం కొత్తగా నేర్చుకున్న విషయాలు, నైపుణ్యాలు గుర్తుంచుకుంటే మనలో నమ్మకం ఉంటుంది. మూడవ కారణం లక్ష్యాల లోపం. మనకో పెద్ద లక్ష్యం ఉంటే దానిని చేరడానికి మనం జాగ్రత్తగా పనిచేస్తాము. నాలుగవ కారణం ఉత్సాహం లేకపోవడం. మనకు ప్రాధాన్యం ఉన్న పని ఉంటే అలసత్వం ఉండదు. ఇవి ఎప్పుడూ మనసులో ఉంచుకుని మనం పనులను ఉత్సాహంతో ప్రారంభిస్తే, దానిలో ధ్యానం మరియు క్రమం ఉంటే మన అలసత్వం తగ్గిస్తుంది. ఈ విధంగా బుద్ధుడి మాటలను ఆ మనిషి శ్రద్ధగా విని బుద్ధుడికి కృతజ్ఞతలు చెప్పి తన జీవనంలో మార్పులు తీసుకురావాలని నిర్ణయించుకున్నాడు.